జ్యోతిశాస్త్ర నిపుణుల అభిప్రాయం ప్రకారం జుట్టు, శరీరానికి నూనె రాయడానికి కొన్ని నియమాలు ఉన్నాయి. ఈ నియమాలను పాటించడంలో వైఫల్యం శారీరక సమస్యలతో పాటు ఆర్థిక సమస్యలకు దారితీస్తుంది. శాస్త్రాల ప్రకారం ఆదివారం సూర్య భగవానుడికి అంకితం చేయబడింది. ఈరోజు నూనె రాసుకోవడం వల్ల శరీర ఉష్ణోగ్రత పెరుగుతుంది. దీనివల్ల ఆరోగ్యం, మనస్సుపై చెడు ప్రభావం పడుతుంది. జ్యోతిష్యం ప్రకారం మంగళవారం నాడు నూనె రాయకూడదు. ఈరోజు నూనె రాసుకుంటే వయసు తగ్గుతుంది. గురువారం రోజున జుట్టు కడగడం నిషేధించబడింది. అదేవిధంగా నూనె రాసుకోవడం కూడా నిషేధించబడింది. ఈరోజు నూనె రాసుకోవడం వల్ల అప్పుల బాధ పెరుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. అటువంటి పరిస్థితిలో రాబోయే కాలంలో ఆర్థిక సంక్షోభాన్ని కూడా ఎదుర్కోవలసి ఉంటుంది. శాస్త్రాల ప్రకారం శుక్రవారాల్లో కూడా నూనె రాయకూడదు. ఈరోజు నూనె రాసుకుంటే దరిద్రం పడుతుంది. దీనితో పాటు సమాజంలో గౌరవం తగ్గిపోతుంది. దీనితో పాటు జీవితంలో ఎన్నో సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది.